పది కేజీల గంజాయి అక్రమ రవాణా కేసులో ఇద్దరు వ్యక్తులు అరెస్ట్ రేణిగుంట రైల్వే స్టేషన్ దగ్గరలో గల కార్ పార్కింగ్ సమీపంలో తిరుపతి జిల్లా తిరుపతి జిల్లాను మత్తు పదార్థాల నుంచి విముక్తంగా ఉంచే దిశగా పోలీసులు చర్యలు ఈ అనగా ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదో తేదీన ఉదయం తిరుపతి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు గంజాయి మరియు ఇతర మత్తు పదార్థాల నిర్మూలనలో భాగంగా అడిషనల్ ఎస్పీ రవి మనోహర్చారి ఆధ్వర్యంలో వచ్చిన విశ్వసనీయ సమాచారం మేరకు రేణుగుంట ఎస్టి శ్రీనివాసరావు పర్యవేక్షణలో రేణుగుంట సిఐఎస్ జయచంద్ర మరియు వారి సిబ్బంది కలిసి రేణిగుంట రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న కార్ పార్కింగ్ సమీపంలో దాడులు నిర్వహించారు రేణువ శ్రీ రవి రవి గారి ఆధ్వర్యంలో రాబడిన సమాచారం మేరకు రేణుగుంట శ్రీ జయచంద్ర గారు ఆయన సిబ్బంది కలిసి ఒక ఇద్దరిని రైల్వే స్టేషన్ నుంచి బయటకు వస్తున్న వాడిని అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే వాళ్ళని పట్టుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ దగ్గర నుంచి టెన్ కేజీస్ ఆఫ్ గాంజా ఐదు ప్యాకెట్లలో సీజ్ చేయడం జరిగింది వాళ్ళ గురించి విచారించగా వాళ్ళు వరిసా నుంచి వస్తున్నారని సూరత్లో చాహల్ అనే వ్యక్తికి అందజేయడం కోసము వీళ్ళు ఈ సరుకు తీసుకొని బయలుదేరారని చెప్పి చెప్పారు వీళ్ళకి సంబంధించిన పూర్తి బ్యాక్వర్డ్ అండ్ ఫ్రంట్ వర్డ్ ఫార్వర్డ్ లింక్స్ అనేటిని కూడా వెరిఫై చేస్తున్నారు ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తము పంపిస్తున్నారు ఈ సందర్భంగా ఎస్పీ గారు వేణుగుంట సిఏ గారిని వారి సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించారు దీంట్లో తిరుపతి జిల్లాని గంజాయి రహితంగా పోలీస్ పోలీసు యొక్క లక్ష్యంగా పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ಸಿಬ್ಬಂದಿ ಕೂಡ ಪೊಲೀಸ್ ಶಾಖ ಅಭಿನಂದನೆ ತಿಳಿಯ